Preview.
ఉన్నత విద్యలో విప్లవాత్మక మార్పులు వచ్చాయని, విద్యార్థులకు నైపుణ్యంలో శిక్షణ ఇవ్వడం వల్ల ఉద్యోగాలు లభిస్తున్నాయని A P State Council of Higher Education vice chairman professor K Rammohan Rao తెలిపారు. ఏలూరులోని సెయింట్ థెరిసా మహిళా డిగ్రీ కళాశాలలో జరిగిన ఉన్నత విద్యలో సాధికారత అంశంపై జరిగిన సెమినార్కు ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ రామ్మోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ విద్యా ప్రమాణాలు పెంచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. విద్యతో పాటు నైపుణ్యంలో కూడా శిక్షణ ఇస్తున్నారన్నారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, ఒక్కొక్క విద్యార్థికి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు అందజేస్తుందని చెప్పారు.
Places new until recently to be given. The reality is that by the time Saint Teresa College వారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యలో వస్తున్న రిఫార్మ్స్, దాని ద్వారా యువత వాళ్ళు వాళ్ళకి కావలసిన శక్తియుక్తుల్ని సంపాదించుకుని ఫ్యూచర్ ఛాలెంజెస్ని ఫేస్ చేసే ఎలా చేయాలి అనే విషయంపై ఈవేళ ఒక కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీకి అనుగుణంగా భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా కరికులంలో సమూలమైన మార్పులు తీసుకురావడం జరిగింది. ఈ మార్పుల ద్వారా విద్యార్థులకి అనేక అంశాల్లో వాళ్ళకి కొత్త శక్తుల్ని, స్కిల్స్ని ఇచ్చే ప్రయత్నం జరిగింది. మొత్తం కరికులంలో థర్టీ పర్సెంట్ స్కిల్ కోర్సెస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళకి ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ప్రొఫెషనల్ కోర్సెస్లోనే కాకుండా non professional courses like B A, B S C, BCom లాంటి కోర్సెస్లో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రాక్టికల్ ట్రైనింగ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ప్రాక్టికల్ ట్రైనింగ్ వల్ల విద్యార్థులకి నైపుణ్యాలు రావటమే కాకుండా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. భవిష్యత్తులో అనేక మార్పులు ప్రపంచంలో చోటు చేసుకుంటున్నాయి కాబట్టి వీళ్ళకి ఆన్లైన్ లెర్నింగ్ వచ్చేలాగా అనేకమైన ఆన్లైన్ కోర్సెస్, సర్టిఫికెట్ కోర్సెస్ అవన్నీ ప్రవేశపెట్టి వీళ్ళకి ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు, ప్రపంచ స్థాయిలో ఉద్యోగాలు సంపాదించుకునేలాగా వీళ్ళని తయారు చేయటమే లక్ష్యంగా ఈ మార్పులు తీసుకురావటం జరుగుతుంది. సో ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ పేపర్లెస్ కమ్యూనికేషన్ అయిపోతుంది స్టూడెంట్స్కి దీని ద్వారా. ఇటువంటి అనేకమైన ఆ, రిఫార్మ్స్ తీసుకొస్తూ విద్యార్థులకి ముందుకి వాళ్ళు ముందుకి వెళ్ళేలాగా ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ విషయంలో విద్యార్థులను అందరినీ సెన్సిటైజ్ చేయడానికి, వాళ్ళు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, వాళ్ళ సమయాన్ని సద్వినియోగం చేసుకునేలాగా, భవిష్యత్తుని ఒక విజువలైజేషన్, ఎలాంటి భవిష్యత్తు మాకు కావాలని కోరుకునేలాగా, దానికి తగిన విధంగా సమాయత్తమయ్యేలాగా ఈ ప్రోగ్రామ్ చేయటం జరుగుతుంది. Saint Teresa College one of the best colleges in the state. చాలా కాలం నుంచి వీళ్ళు హై లెవెల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ సైకిల్లోనే వీళ్ళకి న్యాక్ ఏ గ్రేడ్ వచ్చింది. అప్పటి నుంచి కన్సిస్టెంట్గా వీళ్ళు హై పెర్ఫార్మింగ్ ఇన్స్టిట్యూషన్గా జరుగుతుంది. సో అందుకని ఈ కళాశాలలో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడానికి నిర్ణయం తీసుకుని చేస్తున్నాం. Thank you.
Preview.